అందుకే వేంకటేశ్వర స్వామి వారు అధిరోహించే వాహనములు కొన్ని ఉంటాయి. సైకిళ్ళు ఎక్కి స్కూటర్లు ఎక్కి ఇవాళ మన ప్రారబ్ధ కర్మ అంతా ఏమైందంటే అక్కర్లేని విషయాలన్నవి మనకి లేవు. గణపతి నవరాత్రులు వస్తే మోటార్ సైకిల్ ఎక్కిన గణపతి, లేకపోతే ఎయిడ్స్కి వ్యతిరేక ప్రచారం చేస్తున్న గణపతి, ఆయన కర్మ కాలిందా? లేకపోతే కొత్త బ్రాండ్లో వస్తున్నటువంటి ఓ స్కూటర్ ఎక్కిన గణపతి, నీ ఇష్టం వచ్చినట్టు వాహనం సమకూర్చే అధికారం నీకు లేదు. ఈశ్వరుడు ఒక వాహనం ఎక్కాడంటే దానికి ఒక రహస్యం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు కొన్ని వాహనాలు ఎక్కుతారు. అందులో గరుత్మంతుడి మీద ఎక్కితే ఆ రోజున విశేషం. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు కొఠాయోత్సవానికి ఆయన గరుడ వాహనం మీద వస్తారు. వెంకటాచలంలో గరుత్మంతుడి మీద ఎక్కువస్తుంటే అదో పెద్ద ఉత్సవం, చాలామంది ఎడతారు. ఏ మిగిలిన వాహనాలు కదా గరుత్మంతుడి వాహనమా? అసలు గరుత్మంతుడి మీద ఎక్కితే తప్ప విష్ణువు వెళ్ళడే వెళ్ళలేరన్న అబద్ధపు మాట ఇంకోటి లేదు.